అప్పుడు రోటరీ క్లబ్ are Armoor అధ్యక్షులుగా ఉండే పడిగల పాఠశాలకు కూడా ఒక రెండు మూడు సార్లు కార్యక్రమాలు చేసిన పుష్పకర్ సార్ ఉన్నారు. పుష్పకర్ సార్ ఇప్పుడు మాట్లాడింది ఎవరో కాదు, సార్ రిటైర్డ్ ప్రధాన ఉపాధ్యాయులు, పడిగల్ ఒడ్రేకాలీ స్కూల్లో రిటైర్ అయ్యాడు. సార్ కూడా మా గురుతో సమానం. కాబట్టి ఏ కార్యక్రమం ఉన్నా సారు సార్ వయసు sixty five years, so now young కాబట్టి ఎన్నో రకాల కార్యక్రమాలు వచ్చి పాల్ పార్టిసిపేషన్ అవుతాడు. ఏ కార్యక్రమం ముఖ్యంగా స్కూల్ అంటే సార్కు అభిమానం, ఏదైనా స్పాన్సర్ చేయడానికి కూడా సార్ ముందుకు వస్తాడు. సో ఇప్పుడు సార్ చెప్పింది ఏంటంటే మంచి చదువుకుని ఒక స్థాయికి వచ్చిన తర్వాత మనం కూడా ఒక సేవ చేయాలనే ఒక కార్యక్రమం ఉంటే ఒక ఆర్గనైజేషన్స్ ఉంటాయి ఎన్నో రకాల. సో ఈ యొక్క రోటరీ క్లబ్ అనేది ఒక ఇంటర్నేషనల్ ఆర్గనైజేషన్. దాంట్లో మనము పార్ట్ మెంబర్గా జాయిన్ అయ్యి మా ద్వారా ఒక కొంతమంది పేదవాళ్ళకు స్కూల్లో ప్రభుత్వ పాఠశాల పేద పిల్లలు చదువుతారు, వాళ్ళకు సహాయం చేయడం, ఇది ఒక మంచి కార్ కార్యక్రమం ఉంటుంది. కాబట్టి ఆ విధంగానే నేను కూడా జాయిన్ అయినాం, సార్లందరూ కూడా అట్లనే జాయిన్ అయ్యారు. సో మంచి మంచి పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలు, విద్యావంతులు, రిటైర్డ్ ఎంప్లాయీస్ ఈ రోటరీ క్లబ్లో ఉంటారు. మీరు కూడా మంచి ఒక స్థాయికి వచ్చి మీరు కూడా ఇట్లాంటి సేవా కార్యక్రమాలు చేయాలనే ఉద్దేశంతో సార్ మీకు ఇక్కడ ఇప్పుడు పుష్పకర్ రావు సార్ గారు బ్లెస్సింగ్స్ ఇవ్వడం జరిగింది. సో ఈ విధంగా మీరు మంచి స్థాయికి వచ్చి మీరు కూడా సేవా కార్యక్రమాలు మనం చదువుకున్న పాఠశాలకు మరియు ఇంకా ఇతర పాఠశాలకు, మీరు మన దగ్గర కుక్కలు, అక్లూరు, కేసీఆర్ కాలనీ, వివిధ రకాల ఊర్లో వేల్పూర్ నుంచి కూడా వస్తున్నారు. సో ఇది మన చదువును చదువుకున్న బడిని మర్చిపోకుండా సేవ చేస్తూ మరి మీరు మీరు ఒక మంచి స్థాయికి వచ్చిన తర్వాత నేను కూడా మా స్కూల్ అప్పట్లో మోతలు చదువుకున్నా, అక్కురులో చదువుకున్నా. సో మనం కూడా మనకు తోచింది సాయం చేయొచ్చు. మీకు తెలుసలేదు, చాలామంది సార్లు ఇక్కడ ఉన్నారు కదా, అందరూ వాళ్ళు చదువుకునే స్కూల్కి ఇప్పటికి కూడా ఏదో రకంగా సాయం చేస్తూనే ఉంటారు. నేను కూడా సో నేను మా నా ఫాదర్ టీచర్ అయినా కలిగొట్టు పడకలు చదువుకున్నా, అక్కడ కూడా ఏ కార్యక్రమమైనా నేను పార్టిసిపేట్ నా వంతుగా నేను అక్కడ చదువుకున్న పాఠశాలలో ఏదో చెయ్యాలా అనేది. మా నాన్న పడిగల్లో చదివాడు, నేను పడిగల పాఠశాలలో టీచర్ చేస్తూ ఆ అక్కడ సేవ చేస్తున్నాను. సో ఇట్లా ఒక లక్ష్యంతో మీరు ఉంటట్లయితే మనం కూడా నెరవేర్చవచ్చు. మరి యొక్క దేశభక్తుల యొక్క సార్ స్టాఫ్ మీరు మరి సభను ఉద్దేశించి నరసింహరావు సార్ మాట్లాడాల్సిన కోరు.